ఖరీఫ్ సీజన్ నుండి రైతులకు ఎరువుల్ని సొసైటీల ద్వారానే ఇవ్వడం జరుగుతుందని tenali వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలిపారు. చివరి రైతు వరకు కూడా ఎరువులు అందాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలిపారు.
tenali మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ tenali మండల పరిధిలో 50% కోతలు అయిపోయాయని, ఇంకా జరుగుతున్నాయని, అలాగే ధాన్యం కొనుగోలు కూడా జీడీసీఎస్ఎం సిబ్బంది, ప్రొక్యూర్మెంట్ సిబ్బంది, సపోర్ట్ ఏజెన్సీ ఇచ్చిన తేమ శాతంను చూసి కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పారు. 17% తేమ శాతం ఉంటే ఎలాంటి తరుగు లేకుండా కొనుగోలు చేయడం జరుగుతుందని, ఆ పైన తేమ శాతంను బట్టి కేజీ నుంచి 5 కేజీలు తరుగు తీయడం జరుగుతుందని చెప్పారు. ప్రభుత్వం గిట్టుబాటు ధరకే ధాన్యం కొనుగోలు చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇంతేకాకుండా వరి కోత కోసిన రైతులు జొన్న, మొక్కజొన్న విత్తనాలు వేస్తున్నారని, కొందరైతే శుద్ధి చేసిన విత్తనాలు వేస్తుంటే మరికొందరు శుద్ధి చేయని విత్తనాలు వేస్తున్నారని, అలా శుద్ధి చేయని విత్తనాలు వేయవద్దని ఏవో ప్రేమ్ సాగర్ తెలియజేశారు.
వరి పంట కోతలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 50% మనకు పంట కోతలు అయిపోయినాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. బయట మార్కెట్లో ధాన్యం కొనుగోలు చేస్తున్నారు, మా దగ్గర కూడా ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. జీడీసీఎంఎస్ స్టాఫ్ వాళ్ళు, ప్రొక్యూర్మెంట్ స్టాఫ్, సపోర్టింగ్ ఏజెన్సీ వాళ్ళు తేమ శాతం చూసి వాళ్ళు తేమ శాతం ఓకే అంటే మన రైతు సేవా కేంద్రం వాళ్ళ ద్వారా షెడ్యూలింగ్ ఇప్పించేసి, టోకెన్ ఇప్పించేసి తర్వాత మనం ధాన్యం కొనుగోలు చేస్తున్నాము. ఎటువంటి ధాన్యం కొనుగోలులో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి రైతు సోదరులందరూ 17 తేమ శాతం వస్తే ఎటువంటి తరుగు లేకుండా మేము తీసుకుంటాము. 17 నుంచి 22% లోపల ఉంటే కింటాకి 1 కేజీ తరుగు చొప్పున ఒక్కొక్క శాతానికి పెరుగుతూ ఉంటే అట్లా 5 కేజీలు తరుగు లోపల తీసుకుంటాం. కాబట్టి దీన్ని గమనించి రైతు సోదరులందరూ మనకు దేవుడి దయవల్ల వర్షం కూడా తప్పుతూ ఉంది. కాబట్టి మీరు ఆరబెట్టుకొని మా దగ్గరికి వస్తే 17% వస్తే గవర్నమెంట్ రేటు 17.45 75 కేజీల బస్తా, లేకపోతే కింటా 23.20 చొప్పున కామన్ గ్రేడ్ ఏ వెరైటీ తీసుకోవచ్చు. కాబట్టి రైతులందరూ ఈ సదవకాశాన్ని వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత రైతు సోదరులు మొక్కజొన్న, జొన్న విత్తనాలు వేస్తున్నారు. దాంట్లో కొన్ని విత్తనాలు అయితే ఆల్రెడీ విత్తన శుద్ధి చేసి వస్తుంటాయి మెటలాక్సిల్ తోటి, గౌచుతో కానీ. కాబట్టి ఎక్కడైతే విత్తన శుద్ధి చేయకుండా ఉంటారో దాన్ని కార్బనిజంతో కానీ గౌచుతో కానీ మళ్ళీ చేసుకొచ్చి 24 గంటలు పొడి విత్తనాన్ని కలిపి మళ్ళీ విత్తుకోవచ్చు. తర్వాత రైతు సోదరులందరూ ఈ సంవత్సరం మళ్ళీ స్లాషర్ కానీ మల్చర్ కానీ వేసేసి కోసిన వ్యర్థాలని కట్ చేసేసి దాన్ని పైన పరుస్తున్నారు. అంతవరకు మేలే. దాన్ని పరిచిన దాన్ని మరలా అది ఇన్కార్పొరేట్ చేసి రోటోవేట్ మళ్ళీ కలిపితే మంచిది. దాన్ని మళ్ళీ కాలుస్తున్నారు. కాలవడం వల్ల మళ్ళీ కాలుష్యం వస్తుంది. అలా కాల్చకుండా స్లాషర్ మల్చర్ వేసేసి ఆ వ్యర్థాలని భూమి లోపల ఉంటే అవి మళ్ళా బలాన్ని వస్తాయి. కాబట్టి సేంద్రీయ కర్బనం మనకు వస్తుంది. కాబట్టి ఎందుకంటే పశువుల ఎరువు ఏమీ లేదు కాబట్టి రైతు సోదరులందరూ దీన్ని వ్యర్థాలని కాల్చకుండా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత మనకు ఎరువులు మాత్రము రైతు సేవా కేంద్రాల ద్వారా కాకుండా సొసైటీల ద్వారా ఇవ్వాలని మన గవర్నమెంటు ఈ సంవత్సరం ఆలోచిస్తుంది. కాబట్టి మీరు సొసైటీల ద్వారా ఈ సంవత్సరం మేము ఎరువులు గవర్నమెంట్ ద్వారా అందిస్తామని చూస్తున్నాం. ఎక్కడ రైతు సోదరులను ఇబ్బంది పెట్టకూడదని డీలర్లని ఈ సభాముఖంగా కోరుతున్నాను. కాబట్టి మీరందరూ రైతు సోదరులందరూ సొసైటీల ద్వారా, లేకపోతే జీడీసీఎంఎస్ మార్కెట్ యార్డ్లో ఉన్న షాపు ద్వారా, లేకపోతే బురిపాలెంలో మిల్క్ సొసైటీ ఉంది దాని ద్వారా ఎరువులు గవర్నమెంట్ ద్వారా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రైతు సోదరులు ఎవరైనా డీలర్లు కానీ కంప్లైంట్ చేసి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాం. కాబట్టి డీలర్లందరూ అప్రమత్తంగా ఉండి రైతుకు కావలసిన ఎరువును.